బెట్టింగ్ యాప్ అని తెలిసిన తర్వాత తప్పుకున్నాను. Hero Prakash Raj. Betting app వల్ల యువత జీవితాలు నాశనమవుతాయి. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అని సినీ నటుడు ప్రకాష్ రాజ్ అన్నారు.
సార్వజనికులు ఒకరు కంప్లైంట్ చేశారు మన పేర్లు అన్నీ నెత్తి. సో దాని గురించి పిలిచారు, అండ్ వెళ్ళి మాట్లాడాను. Two thousand sixteen two thousand సెవెంటీన్లో ఇక్కడ బ్యాన్ అయ్యింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదండి. ఆ యాప్ గేమ్ అనుకుని మేము చేసామండి. ఆ తర్వాత తెలిసింది బెట్టింగ్ యాప్ is wrong, అందువల్ల నేను కంటిన్యూ చేయలేదు. ఆ డీటెయిల్స్ ఇచ్చాను. ఆ తర్వాత ఏదైనా చేశారా, వేరే కంపెనీస్ ఏదైనా చేశారా అంటే లేదండి అని చెప్పారు, అంతే.
Okay sir. Bank statements ఏమన్నా అడిగారా?
బ్యాంక్ స్టేట్మెంట్స్ని అప్పుడే ఇచ్చాం, అందులో ఏది లేదని తెలిసింది. బట్ ఒకటి మా మాధ్యమం మూలంగా చెప్తున్నది, ఏదో అది కొందరు పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు రూల్స్ అని కాదు. Betting app is wrong, okay.
Sir, మీరు సిక్స్టీన్.
అది చాలా యంగ్స్టర్స్ జీవితాలు పాడైపోతున్నాయి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనకు తెలియదు అది, అది ఇంకా యాప్గా ఉంది, ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. బట్ ఎప్పుడైతే బెట్టింగ్ స్టార్ట్ అయ్యి అది బ్యాన్ అయ్యిందో, యంగ్స్టర్స్కి నేను ఈ మూలంగా చెప్పేది ఒకటే, అంటే నేను బెట్టింగ్ యాప్ డబ్బులు పెట్టి చేయమని నేను యాడ్ చేయలేదని చెప్పడం చాలా ఈజీ, అలా కాదు. అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. యంగ్స్టర్స్ ప్రజలు అర్థం చేసుకోవాలి. మనం కష్టపడదాం, కష్టపడి సంపాదిస్తాం. ఇలాంటి యాప్కి పోయి చాలా ఫ్యామిలీస్, చాలా youngsters they have lost their lives and I'm sorry for that and hope మనం దీని నుంచి నేర్చుకుంటాం. Thank you.